హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఆరోగ్యమే మహాభాగ్యము అనేటువంటిది మహారాష్ట్ర గవర్నమెంట్ తెలుగు చూస్తున్నాము, బాల భారతి. ఇక్కడ వచ్చేసి వినండి, ఆలోచించండి, చెప్పండి అనేటువంటి దాంట్లో నీ ఆరోగ్యం కోసము ఏమేం చేయాలని ఈ గేమ్ ద్వారా తెలుసుకున్నారు. ముత్యాలల్లేటువంటి పళ్ళు తోముకొని రోజు తప్పక స్నానం చేసి ఆకుకూరలు, తర్వాత వచ్చేసి పళ్ళు, పాలు, దంపుడు బియ్యము తినాలి. ఉపాధ్యాయులు తరగతి పిల్లల శుభ్రత చూడమంటే నువ్వు వాళ్ళలో ఏ ఏ నియమాలు గమనిస్తావు? తలకు నూనె పట్టుకున్నారా లేదా, తర్వాత వచ్చేసి చేతులు తలకి నూనె పెట్టుకున్నారా లేదా, తర్వాత చేతుల వేళ్ళు గోళ్ళు కత్తిరించారా లేదా, తర్వాత వచ్చేసి మరియు రోజు స్నానం చేస్తున్నారా లేదా, యూనిఫామ్స్ కరెక్ట్గా వేసుకున్నారా లేదా, కాలి గోళ్ళు కత్తిరించారా లేదా, తర్వాత ఇవన్నీ చూస్తాను మరియు గమనిస్తాను అనేటువంటిది చేయొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి మన బడి శుభ్రంగా ఉండాలంటే ఏం చేయాలి? మన బడి శుభ్రంగా ఉండాలంటే రోజు తరగతి గదిని శుభ్రంగా ఉంచి చెత్తను బయట పారవేయాలి, అంటే చెత్త కుండీలో పారవేయాలి. వినండి, ఆలోచించి రాయండి. 1-2 వాక్యాల సమాధానాలు అనేటువంటిది రాయండి. పొద్దున లేచినది మొదలు బడికి వెళ్ళే వరకు నీ దినచర్య ఏమిటి? పొద్దున లేచి పడకను సర్ది, మొక్కము కడిగి, పళ్ళు తోముకొని, తర్వాత స్నానం చేసి పొడి బట్టలు వేసుకొని అల్పాహారం తిని బడికి పొడి బట్టలు వేసుకొని తలదూవుకొని అల్పాహారం తిని బడికి వెళ్తాను. మీకు నచ్చినటువంటి 5 ఆకుకూరల పేర్లు చెప్పండి. గోంగూర, తోటకూర, పాలకూర, చిర్రాకు, మునగాకు అనేటువంటిది నాకు ఇష్టమైనటువంటిది. బొమ్మలు గీసి లేదా బొమ్మలను అంటించి వాటి పేర్లు అనేటువంటిది రాయండి. తర్వాత వచ్చేసి రోజా, మల్లి, జాజి మల్లి పూలు వచ్చేసి పేర్లు. తర్వాత దాసాని, ముద్ద మందారము, తర్వాత వచ్చేసి దునియా, బంతి, ఇవన్నీ చేమంతి. పండ్లు వచ్చేసి యాపిల్, దానిమ్మ, జామకాయ, పనసపండు, సపోటా, తర్వాత ఆరెంజ్ పండ్లు అనమాట. సరైనటువంటి పదాలతో ఖాళీలను పూరించండి. ముసి ముసి నవ్వులు, ఆకుకూరలు, దంపుడు బియ్యం, పళ్ళు, పాలు, పలకా బలపం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆలోచించి రాయండి. మన ఇల్లు పరిశుభ్రంగా ఉండాలంటే ఏం చేయాలి? చేయవలసినవి, చేయకూడనటువంటివి. చేయకూడనటువంటి ఏమీ చేయకూడదు. మనం వచ్చే చేయవలసినవి ఏమిటి అనేది మనం తెలుసుకుందాము. ఇల్లు రోజు చిమ్మి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజు బట్టలు ఉతుక్కోవాలి. రోజు ఇంట్లో దీపం పెట్టాలి. చెత్తను వచ్చేసి చెత్త కుండీలో వేయాలి. సో ఈ విధంగా మనం వచ్చేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత మెదడుకు మేత. కొంచెం పండినటువంటి జామ పండు దోరపండు అంటారు. అడ్వర్టైజ్మెంటు తెలుగులో ప్రకటన అని అంటారు. నీళ్లు, కూరగాయలు మొదలగు వాటిని భుజాన సులువుగా మోయటానికి వాడేది కావడి. తర్వాత వచ్చేసి ఆరోగ్యమే మహాభాగ్యము.